నిరుద్యోగులు శుభవార్త అని చెప్పొచ్చు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోఅతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తు జరుగుతూ ఉంది. సో ఇట్లాంటి మన జాబ్ న్యూస్ అన్నీ కూడా మనం వస్తూ ఉంటాయి కాబట్టి కొత్తగా వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So చూసినట్లయితే సో ఇది అతిథి అధ్యాపకుల దరఖాస్తులు ఆహ్వానం చేస్తూ ఉన్నారు. మావల సమీపంలోని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల డిగ్రీ మహిళా కళాశాలలోని అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తు చేస్తూ ఉన్నారు. ఇందులో ప్రిన్సిపల్ గోపాలకృష్ణ గారు తెలిపారు. ఇందులో ఎకనామిక్స్, ఇంకోటి కామర్స్ పోస్ట్ వేకెన్సీ ఉన్నాయి. ఎకనామిక్స్ ఒకటి, కామర్స్ పోస్ట్ వేకెన్సీ ఉంది. ఇందులో వీరికి ఏంటంటే పీజీతో పాటు నెట్, సెట్, పిహెచ్డి ఉన్న వారికి ప్రాధాన్యం ఉంటుందని తెలియజేశారు. అభ్యర్థులు ఈ నెల 8వ తేదీ అంటే డిసెంబరు 8వ తేదీన సో డైరెక్ట్గా ఉదయం 10 గంటలకు నేరుగా ముఖాముఖి అంటే డెమో మరియు ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా హాజరు కావాలని చెప్పారు. ఇది ఏ జిల్లా వారికి అంటే ఆదిలాబాద్ జిల్లా వారికి ఈ ప్రధానంగా చూడొచ్చు. ఇది ఆదిలాబాద్ మావల సమీపం అంటే ఆదిలాబాద్ జిల్లాలోని వారికి, సో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలోని ఆదిలాబాద్ జిల్లా వారికి పనిచేస్తుంది. ఆ జిల్లా వారందరూ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో పక్క జిల్లాలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వారికి ప్రియారిటీ ఇస్తారు. సో ఎకనామిక్స్, కామర్స్ ఉంది. ఇది ముఖ్యంగా మహిళలకు మాత్రమే అవకాశం అనేది కూడా చెప్పొచ్చు. మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల డిగ్రీ మహిళా కళాశాల కాబట్టి శాలరీ 26,000 నుంచి 30,000 మధ్య శాలరీ ఉంటుంది. కాబట్టి మీరు అప్లై చేసుకోగలరు. Thank you to all.